మరి సోదరులారా, మా యొక్క మున్సిపల్ కార్మికులారా, అందరికీ నమస్కారం. నేను మీకు కొత్త కాదు. కౌన్సిలర్ నుంచి, కార్పొరేటర్ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిపించారంటే మీ అందరి ఆశీర్వాదం అది. నాలుగు సార్లు గెలిపించారు. తెలంగాణ రాష్ట్ర సమితి పుట్టిందే తెలంగాణ తెచ్చింది. తెలంగాణ తెచ్చిన తర్వాత మన బతుకులు మారాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపించాం, తెలంగాణ తెచ్చినాం. తెలంగాణ మన కళ్ళ ముందు వచ్చింది. కేసీఆర్ గారు ఈ కార్మికుడే విజయన దేవుడుగా భావించిండు. ఆ రోజు కేసీఆర్ గారు అద్భుతమైన పథకాలు తీసుకొచ్చిండు. అద్భుతమైన తెలంగాణ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు పైకి వచ్చే విధంగా ఎన్నో పథకాలు తీసుకొచ్చిండు. మీ కార్మికులకు కూడా జీతాలు పెంచిన ఘనత కూడా ఆ రోజు కేసీఆర్ గారే జీతాలు పెంచింది. మరి ఇప్పుడు తెలంగాణ తెచ్చుకున్న రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ఈ కరీంనగర్ నగరము గతంలో కూడా మీరు రోడ్లు ఊడ్చింది చాలా వరకు అన్ని మట్టి రోడ్లు, దుబ్బ రోడ్లు.